Hi, hello, welcome back to our channel. ఈ రోజు నేను చెప్పే స్టోరీ చాలా చాలా బాగుంటుందండి, స్కిప్ చేయకుండా చూసేయండి మరి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరి. అనగనగా అనంతపురం అనే ఒక రాజ్యంలోని ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకి ముగ్గురు కొడుకులు. ముగ్గురు కొడుకులు చాలా తెలివైన వాళ్ళు, బాగా విద్యాబుద్ధులు నేర్చుకున్నారు. అతి త్వరలోనే పెద్దవాడికి రాజ్యాన్ని, చిన్నవాడికి సైనికాధికారిగాను, మరి చిన్నవాడిని సహాయకదారుడిగా నియమించాలని చెప్పేసి ఆ రాజు అనుకున్నాడు అనమాట. అనుకుంటే తొడుగు ఆ రోజుల్లోని రాజులు వారి వారి పిల్లలు అంతఃపురంలోనే పెరిగేవారు. బయట ప్రపంచం ఎలా ఉంటుందో వాళ్ళకి తెలియదు. తెలియాలని చెప్పేసి రాజుగారు వారి ముగ్గురు పిల్లల్ని మూడు గుర్రాలు ఇచ్చి, నాయనా మీరు దేశాటన చెయ్యండి, దేశంలో ఏం జరుగుతుందో, దేశ బయట ఎలా ఉంటుందో, అంతఃపురం కాకుండా మీరు బయట వాతావరణాన్ని కూడా మీరు అలవర్చుకొని రండి అని చెప్పేసి మూడు గుర్రాలు ఇచ్చి ఆ రాజు పంపించాడు. ముగ్గురు మూడు గుర్రాల మీద ప్రయాణించి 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 చాలా దూరం ప్రయాణించి ప్రయాణించి ఎన్నో రోజులు ప్రయాణించి నెలలే ప్రయాణించి ఒక పుష్పపురం అనే రాజ్యానికి వచ్చారు. పుష్పపురంలోని అక్కడ ఆడవాళ్ళ పెత్తనమే, ఆడవాళ్లే రాణిలుగాను, ఆడవాళ్లే సైనిక అధికారులుగాను, ఇంకా అందరూ ఆడవాళ్లే భటులుగాను, ఇంకా ఆడవాళ్లే ఇంకా అన్నిటిగాను ఉంటారు ఆ పుష్పపురంలో. ఆ పుష్పపురంలోని దిగారు. దిగి ఒక కూడలి నాలుగు రోడ్లు ఉంటాయి కదా, నాలుగు రోడ్లు ఒక చిన్న సత్రంలో బస చేసి టిఫిన్ చేసి భోజనం చేసి అదే వాళ్ళు సేద తీరి, అన్నయ్య గుర్రం మీద వెళ్తే ఈ రాజ్యం ఎలాగుందో మనం చూడలేము, నడిచి వెళ్దాము, ముగ్గురు మూడు దిక్కులకి వెళ్ళండి, నేను ఈ దిక్కుకి వెళ్తానని చెప్పేసి ఒకడేమో పడమటి దిక్కు, ఇంకొకడేమో దక్షిణ దిక్కి, మరోమో తూర్పు దిక్కుకి వెళ్ళాడు అనమాట. అయితే తూర్పు దిక్కుకి వెళ్ళినోడు చిన్నవాడు, పింగళుడు చిన్నవాడు, పెద్దవాడు పుష్పకేతు, రెండోవాడు చిత్రకేశి. ఈ ముగ్గురు మూడు దిక్కులకి వెళ్తే చిన్నవాడు కొంచెం ఆవేశం ఎక్కువ కదా, అలా నడుచుకుని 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 వెళ్తూ ఉంటే ఒక అందమైన చిత్రపటాన్ని చూశాడు. ఒక భవనం దగ్గర ఆగిపోయాడు. ఆగిపోయి ఆ చిత్రపటాన్ని అలా చూస్తూ చూస్తున్నాడు. ఆహా, ఏంటి సౌందర్యం, ఇంత అందగత్తే అని చెప్పేసి ఎందుకు చిత్రపటాన్ని ఇక్కడ వేలాడదీశారని చెప్పేసి వివరణ అడగా, తనకి స్వయంవరానికి ఆ చిత్రపటాన్ని అక్కడ వేలాడదీశారని చెప్పేసి పింగళుడికి చెప్పగా, అయితే నేను స్వయంవరానికి వెళ్తానని చెప్పేసి మూడు రోజులు వెళ్ళాడు. కానీ ఇందులో చిన్న షరతు ఉంది, వారు మాట్లాడుకుంటూనే ప్రశ్నలు అడుగుతారు, దానికి మనం సమాధానం చెప్పాలి అని చెప్పేసి. ఓ ఓఎస్, అంతటి అందగతిని పెళ్లి చేసుకోవాలంటే ఆ మాత్రం ఉండాలి అని చెప్పేసి లోపలికి దూరాడు పింగళుడు. దూరడంతో వాళ్ళు ఒక పళ్ళెంలోని చిగురుటాకులు తీసుకొని వచ్చారు. చిగురుటాకులు పళ్ళెంలో తీసుకొని వచ్చి సమాధానం చెప్పారు. మీకేం తెలుసు అసలు చిగురుటాకులు ఎందుకు తెచ్చారో అనుకొని, ఏమిటి మీ సమాధానం అంటే నాకు తెలియదు అని. ఇంకంతే.
ముందే షరతు పెట్టారు. అది సమాధానం చెప్పకపోతే నువ్వు తోటలోని వనమాలిగా పని చెయ్యాలి అని చెప్పేసి ముందే షరతు పెట్టాడు. చెప్పకపోయేసరికి తీసుకెళ్ళి తోటలో పడేశారు. వీడి పని అయిపోయింది కదా. ఇంకా మూడోవాడు ఒక దిక్కుకి వెళ్ళాడు కదా, ఆడు తిరిగేసి వచ్చేసాడు. ఇంకా పెద్దోడు తిరిగేసి వచ్చేసాడు. చిన్నవాడు నయంవాడు తిరిగి రాలేదు. చిత్రకేతు తిరిగి రాలేదు. చిత్రకేతు తిరిగి రాకపోతే వస్తాడులే అని చెప్పేసి అనుకుని ఈ చిన్నవాడు వెళ్ళిన దారంట వెళ్ళాడు. వెళ్ళేసరికి చిత్రకేతుడు ఇంకా రాలేదు, ఇంకా రాలేదు, రోజులు గడిచిపోతున్నాయి, అలా ఏదో చూద్దాం అని చెప్పేసి అలాగ అలా వెళ్ళేసరికి తిను కూడా ఆ చిత్రపటాన్ని చూశాడు పుష్పకేతుడు. చూసేసరికి అమ్మాయి నిజంగానే బాగుంది. ఓహో, ఒకవేళ నువ్వు పింగళుడు స్వయంవరానికి కానీ వెళ్ళలేదు కదా అని చెప్పేసి అనుకొని అక్కడ ఉన్న బయట ఉన్న ఒక అతన్ని అడగ్గా, ఒక లేడీని అడగ్గా, అవునండి మీ పోలికలతో ఉన్న ఒక అతను లోపలికి వెళ్ళాడు, నిన్న అలాగే వెళ్ళాడండి, మరి ఏమైందా బయటికి రాలేదండి అని చెప్పేసి అన్నది. అన్న తర్వాత అయితే లోపలికి ఆ స్వయంవరానికి ఏం చేస్తారు ఏంటని చెప్తే వాళ్ళు కొన్ని ప్రశ్నలు వేస్తారండి. ఆ ప్రశ్నలకు సమాధానం చెప్తేనే మహారాణి గారు పెళ్లి చేసుకుంటారు, లేకపోతే లేదు అని చెప్పేసి అంటారు. ఓహో అని చెప్పేసి ముందుకెళ్తాడు. ముందుకెళ్ళి ఆ రాజ్యంలోని ఎవరైతే పండితులు ఉన్నారో, వారు తెలివైన వాళ్ళు ఉన్నారో వారందరి దగ్గరికి వెళ్ళి నేను గ్రంథాలు చదవాలనుకుంటున్నా అని చెప్పేసి అని అడుగుతాడు. నేను చదవని గ్రంథాలు కాదు, అసలు అక్కడ ఎలాంటి ప్రశ్నలు అడుగుతారు, చెప్పలేనివా ఎలాంటివి అని చెప్పేసి తెలుసుకుందామని ఆ దేశంలో ఉన్న మేధావుల దగ్గరే కదా అలాంటి విషయాలన్నీ ఉంటాయని చెప్పేసి ఈ పుష్పకేతుడు చాలా తెలివిగా ఆలోచించి అడిగితే అలాగా అన్ని గ్రంథాలు చదివేశాడు. ఇయ్యి అయ్యి అయ్యి ఇయ్యి తిరగేశాడు. తిరిగేసేసి ఒకటి మనం చెప్పకుండానే మన సైగల ద్వారా వారు ఇచ్చే వస్తువుల ద్వారా మనకి ప్రశ్నలు అడిగే అంటే మాట్లాడే ఒక గ్రంథాన్ని చదివాడు. ఆ గ్రంథంలోని ప్రతిదీ చదివాడు. అంటే ఆకులా తెస్తే ఏంటి, మంచిలు ఇస్తే ఏమిటి, ఇలా చేస్తే అలా చేస్తే ఇలా చేస్తే ప్రతిదీ చదివేశాడు. అవకాశం చేస్తాడు, ఎంతైనా తెలివైన వాడు కదా. చదివి చదవడంతో అన్ని అర్థం చేసుకున్నాడు. ఇంకా సెలవు మహాప్రభు అని చెప్పి సెలవు తీసుకొని ఈ మళ్ళీ ఈ చిత్రపటం ఉన్న ఈ భవనం దగ్గరికి వచ్చాడు. భవనం దగ్గరికి వచ్చి నేను స్వయంవరానికి వస్తాను, వాళ్ళు అడిగిన ప్రశ్నలకి నేను సమాధానం చెప్తానని చెప్పేసి లోపలికి వెళ్ళాడు చిత్రకేతుడు. వెళ్తే పుష్పకేతుడు వెళ్ళి కూర్చోగానే భవనం చాలా అందంగా ఉంది. ఎంత బాగుందో, అంత అందమైన భవనాన్ని చూసి ఒక్కసారికి మైమరిచిపోయాడు. మైమరిచిపోయి కూర్చున్నాడు. కూర్చోనడంతో ఒక లేడీ చెలికత్తె అంటే ఆడ చెలికత్తె పళ్ళెంతో చిగురుటాకులు తీసుకుని వచ్చింది, అక్కడ పెట్టింది. ఏమిటి మీ సమాధానం చెప్పేసి అటువైపు నుంచి పరదా అవతల నుంచి మాట వచ్చింది. మాట రావడంతో వెంటనే తిను అన్నాడు, చిగురుటాకులు తెస్తే అర్థం నీ కులం ఏంటి అని అడగడం అనమాట. వాళ్ళ తమ్ముడికి పింగళుడికి ఎలాగా తెలియలేదు. తిను ఆల్రెడీ చదివాడు కాబట్టి తెలుసుకున్నాడు. నేను ఒక క్షత్రియుడిని, నేను పలానా రాజ్యానికి యువరాజుని అని చెప్పేసి అనగానే శబాస్ అనేసి అటు నుంచి ఆ అశ్వద్వానాలు వచ్చాయనమాట. క్లాస్ ప్లస్ శబా మాట్లాడుకుంటా సైకిల్తో వారు అడిగిన ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పాడు పుష్పకేతుడు. చెప్పడంతో అటువైపు నుంచి అశ్వద్వానాలు క్లాసులు అవి వచ్చాయి. ఆఖరికి అన్నిటికి సమాధానం చెప్పేశాడు. ఇంకా ఒక చెలికత్తె వచ్చి, మీరు అన్నిట్లోని ఉత్తీర్ణులయ్యారు, మీరు చాలా తెలివైన వాళ్ళు, మా రాణి అడిగిన ప్రశ్నలన్నిటికీ మీరు సమాధానం చెప్పేశారు, కాబట్టి మిమ్మల్ని మా రాణి దగ్గరికి తీసుకెళ్తానని చెప్పేసి ఆ చెలికెత్త తీసుకెళ్తానే ఉంది, తీసుకెళ్తానే ఉంది, తీసుకెళ్తానే ఉంది. అలా తీసుకెళ్తున్న ఆ ఇంట్లో నుంచి, ఆ చిన్న ఇంట్లో నుంచి ఒక పెద్ద అంతఃపురంలోకి ఎలా దారి నడుస్తా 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 పెద్ద అంతఃపురం వచ్చింది. అంతఃపురంలో పెద్ద పెద్ద కర్టెన్లు, కిటికీలు, పరదాలు అవి చూసి ఏదో ఒక యువరాణి అయ్యి ఉంటదని చెప్పేసి ఈ పుష్పకేశుడు పుష్పకేతు అనుకుంటే అలా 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 నిజంగానే అక్కడ ఒక అమ్మాయి కనిపించింది. ఆయన అమ్మాయి అక్కడ తగిలించిన ఫోటోకి ఇక్కడ ఉన్న అమ్మాయికి అసలు పోలికే లేదు, పోలికే లేదు. ఒక్కసారిగా అంటే ఏంటి మీరు అక్కడ తగిలించిన ఫోటో వేరు, మీరు వేరు అని అడగగానే అది వెంటనే యువరాణి అన్నది, అది నా స్నేహితురాలి చిత్రపటం. ఆ చిత్రపటంతో మిమ్మల్ని లోపలికి రప్పించి ప్రశ్నలు అడగడం జరిగింది. ఎందుకంటే నాకు చాలా తెలివైన వాడిని చేసుకోవాలని ఉంది. ఆ విధంగానే తన చిత్రపటం చూసి ఆ సమాధానం చెప్పిన వారు నేను వివాహం చేసుకుందామని అనుకున్నాను. ఆ విధంగానే ఈ స్వయంవరం పెట్టామని చెప్పేశాను. సరే కానీ కొద్ది రోజుల కిందట నా సోదరుడు, నా పోలికలతో పాటే వచ్చిన నా సోదరుడు నీ దగ్గర చిక్కుకుపోయాడు, ఎలా ఉన్నాడు అని అడగగానే, ఓహో తన మీ సోదరుడా, క్షేమంగానే ఉన్నాడు, తనని నా స్నేహితురాలు వలచింది, కాబట్టిగా వారి ఇరువురికి వివాహం చెయ్యాలనుకుంటున్నాను, నేను నిన్ను వలచాను, మనిద్దరం వివాహం చేసుకుందాం అని చెప్పేసి ఆ రాణి అనగానే చిత్రకేశుడు అండ్ పింగళుడి వివాహము అంగరంగ వైభవంగా వారి ఇరువురి వివాహం జరిగింది. జరిగి కొద్ది రోజులు అవుతుంది. కానీ తనకి తన తమ్ముడు ఏమయ్యాడో, మధ్యవాడు ఏమయ్యాడో ఎవరికి పాలిపోలేదు, ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియదు, తను రాలేదు. సర్లే ఎక్కడికి వెళ్తే ఏమో వస్తాడు కదా, తను చిన్నపిల్లాడు కాదు కదా అని చెప్పేసి ఆ ఇరువురు సంతోషంగా వారి భార్యలతో హ్యాపీగా ఉన్నారు. కొద్ది రోజుల తర్వాత చిత్రకేశుడు అలాగా ఊరు చూద్దామని అలాగ ఎలాగ ఒక అందమైన కళ్యాణ మండపం, ఒక అందమైన అలంకరణ, ఆర్కిటెక్ట్ అని చూసి ఒక్కసారిగా ఆగిపోయాడు. ఆగిపోయి లోపల ఎలాగుందో చూద్దామని చెప్పేసి లోపలికి వెళ్ళబోతుంటే అక్కడ ఉన్న కొంతమంది అత్తరు జల్లి కొంచెం అదే చేతికి ఒక సువాసన బుడ్డి లాంటిది ఇచ్చి లోపల పంపించారు. ఒక బొకే లాంటిది ఇచ్చి పంపించి ఇక్కడ ఆనవాయి ఏమో అని చెప్పేసి అనుకొని లోపలికి వెళ్ళి అక్కడ ఒక పెద్ద ఆ దేశంలోనే డబ్బున్న వాడి కుమార్తె వివాహం అన్నమాట. అక్కడ డిజైన్, ఆర్కిటెక్చర్, అందమైన పల్లి పిందిరి చూసి అక్కడ కూర్చొని చూస్తూ ఉన్నాడు ఎవరు, చిత్రకేశుడు. చూస్తూ ఉంటే ఇంతలో ఏం జరిగిందంటే, ఈ వివాహం ఎప్పుడో 9 నెలల కిందట అనుకున్న వివాహం. 9 సముద్రాల అవతల ఉన్న ఒక బాగా డబ్బున్న వాడి కుమార్తెను ఈ యువతల డబ్బున్న వాడి కుమార్తెకు ఇచ్చి వివాహం చేయడం అని ఎప్పుడో నిర్ణయించారు. కానీ ఉత్తరం ద్వారా పలానా రోజు పలానా టైంకి వస్తాము, మీరు పెళ్లి ఏర్పాట్లు చెయ్యండి అని చెప్పేసి ఉత్తరం రాస్తే ఆ విధంగానే ఈ డబ్బున్న వాడు తన కూతురి వివాహానికి అన్నీ చేశాడు. అన్ని పెళ్లి కూతురు చేయడం, ఇవి చేయడం, అవి చేయడం అన్నీ అయ్యాయి. రానే వచ్చింది. పెళ్లి అయ్యే సమయానికి పెళ్లి కొడుకు తరపున బంధువులు రాలేదు. రాకపోయేసరికి ఈ డబ్బున్నవాడు కంగారు పడ్డాడు. కంగారు పడి ఏం చేయాలో తెలియక బాధపడుతూ ఉన్నాడు అనమాట. కొంతమంది సలహాదారులు, మీరు కంగారు పడకండి, అమ్మాయి పెళ్లి ఆగిపోయిందంటే నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు, ఇక్కడే ఉన్న ఒక అతన్ని వివాహం చూసి వివాహం చేయండి, ఇక్కడ వాళ్ళకి ఆ పెళ్లి కొడుకు ఎలాగుంటాడో తెలీదు, ఎవరో కూడా తెలియదు, కాబట్టి ఇక్కడ ఉన్న ఒక అబ్బాయిని చూసి వివాహం చేయండి అని చెప్పేసి కొంతమంది సలహాలు ఇచ్చారు. సలహాలు ఇచ్చినా సరే ఇంకా చివరి క్షణంలో అయినా పెళ్లి కొడుకు వాళ్ళు వస్తారేమో అని చెప్పేసి ఆ డబ్బున్న వాడు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇంతలో ఒక కబురు వచ్చింది, పెళ్లి కొడుకు వాళ్ళు వస్తున్న, పెళ్లి వారు వస్తున్న పడవ బోల్తాపడి సముద్రంలో పడిపోయిందని, వారందరూ గల్లంత అయిపోయారని చెప్పేసి ఒక వర్తకుడు వచ్చి కబురు చెప్పగా అందరూ శోకసంద్రంలో మునిగిపోయారు. మునిగిపోయి ఏం చేయాలో తెలియక లబోదిబం ఏడుస్తూ ఉంటే అందరిచ్చిన సలహా మేరకు అటు ఇటు చూడగా ఈ చిత్రకేశుడే యవ్వనంగా ఎంతో అందంగా కనబడేసరికి అందరూ అతన్ని పిలిపించి తన వివరములు అడగా, ఏమిటి ఏంటి ఎక్కడి నుంచి వచ్చావని చెప్పగా అడగ్గా ఆ యువరాజు చెప్పగా, నేను ఒక యువరాజుని ఇలాగ దేశాటనకై వచ్చాను చూడటానికి అని చెప్పేసి అని చెప్పగా అందరూ మహాప్రభు ఇలా పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చిన పడవ సముద్ర మధ్యలో పగిలిపోయి వారందరూ సముద్ర గర్భంలో కలిసిపోయారు, నువ్వే ఎలాగైనా సరే నా కుమార్తెని వివాహం చేసుకోవాలి, నా కుమార్తె రూపవతి, ఎంతో అందాల రాసి, నువ్వు చూడవసరం లేదు, నువ్వు నిజంగా నీకు నచ్చుద్ది మా అమ్మాయి అని చెప్పేసి అందరూ పరిపరి విధంగా బతిమలాడగా ఈ చిత్రకేశుడు కూడా సరే అని చెప్పి వివాహం చేసుకున్నాడు. చేసుకొని పెళ్లి అయిపోయిన తర్వాత వారికి అప్పగింతలు అన్ని కూడా అయిపోయిన తర్వాత ఇంతలో పెళ్లి వారు అందరూ పరిగెత్తుకొని వచ్చారు. వచ్చి మా అమ్మాయి, మా కోడలు మాకు ఇవ్వండి, మా కోడలు మాకు ఇవ్వండి అనగా అందరూ ఏం చేయాలో తెలియలేదు. ఎందుకంటే ఇంతకు ముందే ముహూర్తానికి అమ్మాయికి వేరే అతనితో వివాహం అయిపోయింది, మీరు రాలేదని, మీరు చనిపోయారని తెలిసి వివాహం చేసేసాం, ఇప్పుడు ఆ అమ్మాయికి వివాహం అయిపోయింది, మీకు ఇవ్వడానికి కుదరదు అని చెప్పేసి ఆ డబ్బున్న ఆ సౌకర్యం అనగా మిగతా వారు గోల గోల పెట్టారు. ఎందుకంటే మేము ఎప్పటి నుంచో 9 నెలల నుంచి మేము ముందే అమ్మాయిని చేసుకున్నామని మా ఊరు వాడ అందరికీ చెప్పేసాం, మా ఊరు ఊరంతా వచ్చింది, ఇప్పుడు మాకు ఏంటి సమాధానం, మేము ఒక క్షణం లేట్ అయితే మీరు వేరే అమ్మాయి వేరే అబ్బాయిని వివాహం చేసేయడమనా, అది కుదరదంటే కుదరదు, మా అమ్మాయిని అదే మా కోడలు మాకు ఇచ్చేయండి, తీసుకురండి రా అని చెప్పేసి అని ఆజ్ఞాపించగా కొంతమంది భటులు తీసుకురావడానికి వెళ్ళగా వెంటనే ఈ చిత్రకేశుడు ఒక ఖడ్గంతో మొత్తం 1000 మందిని చడామడ చడామడ నరికి పాడేశాడు. నరికి పారేసరికి ఆ డబ్బున్న సావుకారికి భయం వేసి వెంటనే నేను ఇంతటితో వదలను, పరువు నష్టం దావా వేస్తాను, రాజుగారి దగ్గరే నా ఈ తగువును పెడతాను, ఏం చేస్తావో చూస్తా అని చెప్పేసి ఆ సావుకారి ఆ ఊర్లోనే బస చేస్తూ రాజుగారి దగ్గరికి వెళ్ళారు. ఆ పుష్పపుర రాజ్యాన్ని పరిపాలిస్తున్న వాడు పుష్పకేతుడు. పుష్పకేతుడే ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్న తను ఎవరో కాదు, స్వయాన తన అన్న అన్నమాట. అయితే ఈ గొడవ అంతా రాజుగారి దగ్గర పట్టగా, అయితే ఎవడు తను అంతమందిని ఒక చేతితో ఒక కత్తితో అదే నిరోధించిన వాడు ఎవరో చూద్దాం పదని చెప్పేసి ఈ పుష్పకేశు ప్లస్ వెళ్ళాడు. వెళ్ళడంతో ఇలా పిలండి తన్ని అని చెప్పేసి బందీ మార్బలం రాజు సైన్యం అంతా ఉంటారు కదా, చూసి చూడండి అన్నయ్య అంటూ పరిగెట్టాడు. తమ్ముడు అంటూ తిన పరిగెట్టి ఒకళ్ళొకళ్ళు ఆలింగనం చేసుకొని జరిగిందంతా చెప్పగా ఇప్పుడు తదుపరి ఏం చేయాలో ఆలోచించి ఒక పుష్పకేశుడు చాలా తెలివైనవాడు కదా, వెంటనే ఈ రాజ్యంలో తనను కూర్చోబెట్టి మాట్లాడనమాట. మీరు మీ రాజ్యంలోని ఇక్కడ అమ్మాయిని చూడలేదు, ఎలా ఉంటుందో తెలియదు, ఇక్కడ ఏం జరిగిందో కూడా తెలియదు, కాబట్టి మీరు కంగారు పడకండి, మీకు ఒక మంచి సంబంధం చూసి మీ అబ్బాయికి ఇచ్చి వివాహం చేసే పూచి మాది అని చెప్పేసి ఒక మంచి సంబంధాన్ని, ఒక డబ్బున్న సంబంధాన్ని తీసుకొచ్చి వారికి వివాహం చేసి తన దారి ఖర్చులు, తన ఖర్చులు, తన సమస్తం ఆ పెళ్లి కూతురు తరపు నుంచి ఇప్పించి వివాహం జరిపించి వాళ్ళ డబ్బున్న ఫ్యామిలీని మళ్ళీ సాగనంపారనమాట. అదే ఒక సేటుని వారి పెళ్లి కొడుకు తరపు వాళ్ళని సాగనంపి ఇప్పుడు ముగ్గురు పుష్పకేతు, చిత్రకేతు, పింగళుడు ముగ్గురు వారి వారి భార్యలను తీసుకుని తన రాజ్యానికి వెళ్ళారనమాట. వెళ్ళి వారి నాన్నగారితో జరిగిందంతా చెప్పి వారి ఆశీర్వాదం తీసుకుని ఆ మిగతా రెండో వాడు వారి రాజ్యాన్ని, పెద్దవాడు ఇక్కడ పుష్పపురాన్ని పరిపాలిస్తూ ఎంతో సంతోషంగా అన్యోన్యంగా ఉంటూ వారు జీవితం సాగించారు కదా.